Ticket to finale task అయితే హౌస్లో జరిగింది. దాని గురించి మాట్లాడుకుందాం. ఏ టాస్క్లు అయ్యాయి, ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరు గెలిచారనే దాని గురించి మాట్లాడుకుందాం. హౌస్లో బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేశాడు, ఈ ఫస్ట్ టాస్క్లో 3 మెంబర్స్ ఆడాలి. నేను నెక్స్ట్ టైం అడిగినప్పుడు మీ దాంట్లో నుంచి ముగ్గురు ఎవరు ఆడతారో నాకు చెప్పండి అంటే, అప్పుడు సంజన నాకు ఇద్దరు బాయ్స్ ఉంటే నేను ఆడాలని ఉంది అని అంటే, తనూజ ఉండి నాకు ఓకే అంటది. రీతు ఎందుకు ఓకే అంటే, ఇద్దరు బాయ్స్ డెమోన్ అండ్ ఇమాన్యుయల్ ఉంటే నాకు ఓకే అదే అనేసినప్పుడు రీతు ఉండి నాకు కూడా ఆడాలని ఉంది అని అంటది. అప్పుడు రీతుకి తనుజాకి పెద్ద ఫైట్ అవుతుంది, అంటే ఘోరమైన ఆర్గ్యుమెంట్ అవుతుంది, హౌస్లో అందరితో ఆర్గ్యుమెంట్ అవుతుంది, చాలా చాలా అరుచుకుంటారు ఇద్దరు. లాస్ట్కి అయితే ఫైనల్గా ఇమాన్యుయల్, కళ్యాణ్ అండ్ రీతు అయితే ఫస్ట్ టాస్క్ వస్తారు. ఫస్ట్ టాస్క్ పేరు మ్యాథమెటిక్స్ టాస్క్. అది బిగ్ బాస్ ఒక నెంబర్ చెప్తారు, అక్కడ ఉన్న నెంబర్స్లో నుంచి ఆ నెంబర్ని పిక్ చేసి చూపిస్తే లాస్ట్లో ఎవరు ఎక్కువ ఆన్సర్ చెప్తారో వాళ్ళు విన్నారు. దాంట్లో ఇమాన్యుయల్ అయితే విన్ అయిపోతాడు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ టాస్క్ పెడతారు. సెకండ్ టాస్క్ నేమ్ వచ్చేసి ఫ్లవర్ అరేంజ్మెంట్ టాస్క్. దీంట్లో వచ్చేసి డెమోన్ పవన్, భరణి, తనుజ వీళ్ళు ముగ్గురు అయితే టాస్క్ ఆడతారు. దీనిలో మంచి ఇది బ్యూటీ ప్లస్ టాస్క్ ప్లస్ పేషెన్స్ని టెస్ట్ చేసే టాస్క్ ఇది. ఇది చాలా బాగా ఆడి తనుజ అయితే ఈ టాస్క్ విన్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ టాస్క్ అయితే పెడతారు. థర్డ్ టాస్క్ వచ్చేసి బాల్స్ టాస్క్ ఉంటుంది. ఇది దీంట్లో సంజన వర్సెస్ ఇమాన్యుయల్ అయితే గేమ్ ఆడతారు. ఈ టాస్క్ ఎట్లుంటుందంటే వాళ్ళ లోపల ఉన్న క్విక్నెస్, ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని టెస్ట్ చేసే టాస్క్ అనమాట. దీంట్లో కూడా ఇమాన్యుయల్ గెలుస్తాడు. లైన్ గా 2 విక్టరీస్ కొడతాడు, 2 ఇమాన్యుయల్ గెలుస్తాడు. నెక్స్ట్ ఫోర్త్ టాస్క్ అయితే పెడతారు. ఫోర్త్ టాస్క్ లో వచ్చేసి సుమన్ వర్సెస్ తనుజ అవుతుంది. ఇది ఒక ఫుల్ ఇంటెన్స్ టాస్క్. సుమన్ అన్న మీద తనుజ సింపుల్ గా గెలుస్తుంది, ఎందుకంటే సుమన్ అన్న గురించి మనకు తెలిసిందే కాబట్టి తనుజ సింపుల్ గా గెలిచి తనుజ కూడా 2 రౌండ్స్ గెలుస్తుంది. 2 రౌండ్స్ ఇమాన్యుయల్, 2 రౌండ్స్ తనుజ అయితే గెలుస్తారు. ఇంకా మిగతా ఎవరెవరు కంటెస్టెంట్ పోటీ చేయబోతున్నారు, ఇంకేం టాస్క్ పెట్టబోతున్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Santosh Kumar Nila.